Hello friends, welcome back to our channel. క్రమశిక్షణ యొక్క రహస్యం ప్రజలను సమర్థవంతంగా నడిపించడంలో సహాయపడటం. మీరు స్వీయ క్రమశిక్షణతో ఉండాలి. కాబట్టి మీరు పనిలో బృందానికి నాయకత్వం వహిస్తే మీ బృందం విజయవంతం కావాలంటే మీరు స్వీయ క్రమశిక్షణతో ఉండాలి. నెంబర్ వన్, మీరు ప్రేరణను కనుగొనండి. మీరు క్రమశిక్షణలో ఎలా ఉండాలో నేర్చుకోవాలి. కాబట్టి మీరు ఎలా ప్రేరణ పొందుతారు? నిర్వచించబడిన మరియు సాధించగల లక్ష్యాన్ని స్థాపించడం ద్వారా ప్రారంభించండి. నేను ఎక్కువ వ్యాయామం చేయాలి లేదా నేను ప్రతిరోజు మూడు గంటలు వ్యాయామం చేయాలి అనే లక్ష్యానికి బదులుగా నేను వారానికి మూడు సార్లు ముప్పై నిమిషాలు వ్యాయామం చేయాలి అనేది ఒక నిర్దిష్ట మరియు సాధ్యమయ్యే లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించడానికి మీరు ఏం చేయగలరో పరిశీలించండి. టైం లైన్ని కలిగి ఉండటానికి మీ లక్ష్యంపై టైం స్కేల్ను ఉంచడం ముఖ్యం. ఆపై మీ లక్ష్యాన్ని చేరుకోవడం దృష్టి పెట్టండి. Number two, count down. The secret to self డిసిప్లిన్ని develop చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు స్ఫూర్తిని కోల్పోవడం సర్వసాధారణం. మీరు స్ఫూర్తిగా లేనట్లు అనిపిస్తే పది నుంచి కౌంట్ డౌన్ చేయడానికి ప్రయత్నించండి మరియు కార్యాచరణను పూర్తి చేయమని మిమ్మల్ని బలవంతం చేయండి. కౌంట్ డౌన్ సమయంలో అసైన్మెంట్ చేయమని మిమ్మల్ని మీరు ఒప్పించవచ్చు. ఈ వ్యూహం మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన పుష్ను మీకు అందించవచ్చు. నెంబర్ త్రీ, ఒక వ్యూహాన్ని రూపొందించండి. లక్ష్యాలను నిర్దేశించడం మరియు వాటిని సాధించడానికి ఒక వ్యూహాన్ని రూపొందించడం క్రమశిక్షణకు ఒక మార్గం. స్వీయ క్రమశిక్షణకు రహస్యాన్ని సాధించడానికి మీరు ముందుగా మీ లక్ష్యాలను ఎంచుకోవాలి. విజయం అంటే ఏంటో కూడా మీకు అర్థం చేసుకోవాలి. మీరు మీ లక్ష్యానికి సంబంధించి విజయాన్ని నిర్వచించకపోతే మీరు త్వరగా పక్కదారి పట్టొచ్చు. మీ వ్యూహం తప్పనిసరిగా మీరు అనుసరించగల నిర్దిష్ట చర్యలను కలిగి ఉండాలి. దశలు స్పష్టంగా ఉంటే ప్రతి కార్యాచరణ ఎప్పుడు పూర్తవుతుందో మీరు ధృవీకరించవచ్చు. పనులు పూర్తయినట్లు గుర్తించడం సంతృప్తికరంగా ఉంది. ఈ వ్యూహం మీ లక్ష్యాలను చేరుకోవడానికి మిమ్మల్ని ఏకాగ్రతతో మరియు ట్రాక్లో ఉంచుతుంది. నెంబర్ ఫోర్, ప్లాన్ బిని సృష్టించండి. విఫలమవడం అనేది స్వీయ క్రమశిక్షణకు రహస్యంలో ఒక భాగం. ప్రత్యేకించి మీరు దీనికి కొత్త అయితే. కాబట్టి విఫలమైన తర్వాత క్రమశిక్షణగా ఎలా ఉండాలో మీరు ఆలోచిస్తున్నారా?
మీరు లక్ష్యాలను ఏర్పరచుకోవడం ప్రారంభించే ముందు బ్యాకప్ ప్రణాళికను కలిగి ఉండండి. టాస్క్లలో ఒకటి సవాలుగా ఉంటుందని మీకు తెలిస్తే ఇది చాలా క్లిష్టమైనది. మీ ప్రణాళికను అమలు చేయడంలో మీరు సామర్థ్యానికి ఆటంకం కలిగించే ఏదైనా కారణంగా కొంత వైఫల్యం సంభవిస్తుంది, ఉత్సాహం లేకపోవడం వల్ల కాదు. ఉదాహరణకు మీ లక్ష్యం ఇంటిని కొనుగోలు చేయడమే అయితే మీరు దానిని కొనుగోలు చేయలేని స్థాయికి ధరలు పెరిగితే మీరు ఇంటిని కొనుగోలు చేయగలిగినంత వరకు మీ బ్యాకప్ ప్లాన్ మరింత కష్టపడి పనిచేయవచ్చు. ఈ సందర్భంలో మీరు ఒక బ్యాకప్ ప్లాన్ని అభివృద్ధి చేశారు, ఎందుకంటే బాహ్య సంఘటనలు మిమ్మల్ని వేరొక మార్గాన్ని అనుసరించవలసి వచ్చింది. నెంబర్ ఫైవ్, మీ లక్ష్యాల జాబితాను రూపొందించండి. స్వీయ క్రమశిక్షణకు రహస్యాన్ని వ్యాయామం చేస్తున్నప్పుడు మీ లక్ష్యాలను వ్రాయండి. మీరు ప్రతిరోజు ఎక్కడ చూసినా వాటిని ఉంచండి. ఉదాహరణకు మీరు మీ వర్క్ డెస్క్పై, మీ బెడ్రూమ్లో, మీ బాత్రూమ్ మిర్రర్పై లేదా మీ ప్లానర్లో మీ లక్ష్యాలను పోస్ట్ చేయొచ్చు. మీరు ప్రతిరోజు మీ లక్ష్యాలను చూసినట్లయితే మీరు వాటిని గుర్తుంచుకుంటారు మరియు వాటిపై పని చేయడానికి ప్రేరేపించబడతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.